విషయం తెలుసుకుందాం. ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన మంచి విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే అసలు మనకు ఆరోగ్యం గురించి ఎంతవరకు తెలుసుకున్నా తక్కువే. డాక్టర్ ఏం చెప్తారంటే మన యొక్క శరీరం చాలా ఒక విచిత్రకరమైనది, దీని గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తక్కువనే. కానీ మనం అలాగే కొంచెం తెలుసుకుందాం. ఏం తెలుసుకుందాం అని అంటే మనం ఏదైతే రోజు తింటుంటామో ఆహారం, చాయలు, టిఫిన్లు, థమ్స్అప్లు కానీ ఇంకేదైనా కానీ ఏవేవో తింటూ ఉంటాం కదా, ఈ తిన్న ప్రతి జీవరసం అంతా కూడా ఫిల్టర్ అయ్యి మన కిడ్నీల ద్వారా ఫిల్టర్ చేయబడతాయి. మనం ఏమేమి తింటామో దాని ప్రభావం అంతా మన యొక్క గుండెకు, లివరు, తర్వాత మన కిడ్నీలు అన్నిటి మీద ప్రభావం పడుతూనే ఉంటుంది. అది మెదడు వరకు కూడా. అయితే ఇప్పుడు కిడ్నీలు ఫెయిల్ అయినాయి, తర్వాత కిడ్నీలలో రాళ్ళు వచ్చినాయి, కిడ్నీలు వీక్ అయినాయి, కిడ్నీలు పనిచేస్తలేవు, యూరిన్ చక్కగా వస్తలేదు, ఏదో తాప కొంచెం కొంచెం వస్తుంది, లేదా మంట మండుకుంటూ వస్తుంది. ఇన్ని రకాల ప్రాబ్లంలతోటి ఏదో ఒక ప్రాబ్లంతో మనం హాస్పిటల్కి పోతాం. అయితే ఇది అంతటి కారణం ఏంటంటే మనం తినే ఆహారాల పద్ధతి అందులో కొంచెం ఏదో బిడిచి కొట్టడమే, ఇంకేం లేదు. మనం ఏ ఏ ఆహారాలు తింటున్నామో దాని యొక్క ఫలితమే కొంచెం అస్తవ్యస్తంగా మారినప్పుడు ఈ యొక్క సమస్యలన్నీ ఏర్పడతాయి. మరి తిననే తిన్నాము, ఆ రోగం రానే వచ్చేసింది, యూరిన్ కొంచెం కొంచెం రావడము, లేదా మంట రావడము, లేదా రక్తం రావడము, లేదా కిడ్నీ వీక్ కావడము, లేదా కిడ్నీలు కొంచెం కొంచెం రాళ్ళు రావడము, ఇవన్నీ జరుగుతున్నాయంటే మరి ఇవన్నిటి కోసం మనం ఏం చేస్తాం? ఏ ఒక్క ఇందులో మనం చెప్పుకున్న దాంట్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ మనం హాస్పిటల్కి పోతాం. ఇవన్నింటికి కలిపి ఒకటే మనం ఆయుర్వేదంలో ఏముందనంటే ఈ అన్ని రోగాలకు ఒకటే మందు. కానీ మనం ఏం చేస్తాం, హాస్పిటల్కి పోతే ఒక్కొక్క రోగం ఒక్కొక్క మందు ఇస్తారు. దవాఖానకు పోతే బాగా బ్లడ్ వస్తుందండి యూరిన్లో అంటే దానికి సంబంధించిన మందులు రాస్తారు. కొంచెం మంట వస్తుందండి యూరిన్ వస్తూ ఉంటే అంటే దానికి సంబంధించి రాస్తారు. కొన్ని కిడ్నీలు కొంచెం వీక్గా ఉన్నాయి, ఇంకా వామిటింగ్ వస్తుంది, ఇంకా అరగడం లేదు అంటే ఇంకొక మందులు రాస్తాడు.
అయిందా?
ఇక ఈ అలోపతి ఈ యొక్క ఈ టాబ్లెట్స్లు, ఇంజక్షన్లు ఇవన్నిట్లో ఏముందంటే ఏ దానికి సంబంధించి ఆ మందులే రాస్తారు. కానీ ఆయుర్వేదం ఏమి చెప్పుద్దంటే ఒక్క రోగానికి మందు వాడితే 1.25 లక్ష రోగాలు తగ్గుతాయి. ఇప్పుడు మనం ఎన్నైతే చెప్పుకున్నాం అన్ని రోగాలకు మన ఇంటనే దొరికేటటువంటి పద్ధతితోటి మనం ఇవన్నీ తగ్గించుకోవచ్చు. కానీ ఇవన్నీ తగ్గించుకోకుండా మనం ఏం చేస్తామంటే చక్కగా హాస్పిటల్ పోతాం, వేలకు వేల రూపాయలు వెళ్తాం. ఒకవేళ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయంటే ఆపరేషన్ చేయించాలంటే 20-30 వేల రూపాయలు పోవాలి, పెట్టేస్తాం, తగ్గించుకొని వస్తాం. అయినా ఏం తగ్గదు, మళ్ళీ మళ్ళీ రాళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ రాళ్ళు రావద్దన్నా, యూరిన్ ఇన్ఫెక్షన్ రావద్దన్నా, మంట మండద్దన్నా, ఈ యూరిన్కు కిడ్నీలకు సంబంధించిన టోటల్ వ్యాధులన్నిటికీ ఒక్కటే ఔషధము మనకు మన ఇండ్లలోనే దొరుకుద్ది, లేదా మన తోటల్లో దొరికే ఆహారం, తినే ఆహారాన్ని బట్టే ఉంటుంది అనమాట. మనం ఏది తింటేనో రోగం వచ్చింది, మళ్ళీ ఒక రకమైనది తింటే ఆ రోగం తగ్గుద్ది. కాబట్టి మనం ఇప్పుడు ఏం తింటే తగ్గుద్దో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు గంగవ్వ, మనం ఈ కూరగాయలు అమ్మేటప్పుడు ఈ mullangi దుంపలు ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటే కొంచెం mullangi దుంపలు తీసుకురా, దాని గురించి నేను చెప్తాను. ఉన్నాయా?
అవి తీసుకో, అవి తీసుకో, తీసుకో, అవి తీసుకో బాబు. దాన్ని తీసుకో. అది ఇది ఒకటి ఇంకా పెద్దది. ఇది mullangi దుంప. ఈ mullangi దుంప గడ్డ, ఈ mullangi అంటే ఈ ఆకులు కూడా మనం వంట చేసుకోవచ్చు. దీని గడ్డ కూడా మనం వంట చేసుకొని తింటుంటాం, ఫ్రై చేసుకోవడం కానీ ఏ రకంగా తిన్నా బాగానే ఉంటుంది. లేదా ఇది చక్రాలలాగా కోసుకొని మనం అన్నం తినేటప్పుడు ప్రతిరోజు లేదా దొరికిన టైం ప్రతి టైంలో కూడా ఒక 4 చక్రాలు ఇంత ఇంత సైజు చక్రాలు కోసుకొని రోజు తింటే మన తిన్న అన్నం కూడా మంచిగా అరగడం స్టార్ట్ అవుతుంది. లోపల ఎలాంటి యూరిన్ కానీ డైజెషన్ ఇన్స్పెక్షన్ కానీ తగ్గిపోతుంది అన్నమాట. ఇది mullangi దుంప. అయితే ఇప్పుడు మనము ఈ యూరిన్ ఇన్స్పెక్షన్ ఏదైతే ఉందో, తర్వాత ఈ బ్లడ్ వస్తుంది అనుకుంటున్నాము, మంట మండుతుంది అనుకుంటున్నాము, ఇంకా ఏదో ఏదో సమస్యలు ఉన్నాయి యూరిన్ సంబంధించిన, లేదా కిడ్నీలలో టోన్స్ వస్తున్నాయి, లేదా కిడ్నీలు మండుతున్నాయి, లేదా వీక్ అవుతున్నాయి, అనుకున్నంత క్లారిటీగా పనిచేస్తలేవంటే దానికి ఈ mullangi నెంబర్ 1 రాజయోగం. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం చూస్తుంటాం, దీన్ని కాస్త ఇంత దుంపను మనం తీసుకోవాలి. ఫస్ట్ సగం దుంప తీసుకొని కొంచెం చేసుకో. ఇది mullangi దుంపలను కొంచెం ఈ mullangi దుంపలను
మమ్మీ.
చిన్న సైజు, చిన్న సైజు, పెద్దగా అవుతుంది.
ఇవి మనం రోట్లే కానీ గ్రైండర్లో కానీ మంచిగా సన్నంగా దంచుకోవాలి.
దంగది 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 బుద్ధి.
పోలంటే వాళ్ళు పా నడురి.
చిన్నగా చేసి.
అనన్య మీ అమ్మ గాయత్రి. ఏం జరుగుతుంది ఇక్కడ? చిన్నమ్మ కాదు, పెద్దమ్మ. అరే, నేను దగ్గర కుక్క దగ్గరకు నా కుక్క దగ్గరకు అమ్మ. నా కుక్క దగ్గరికి.
ఇంత ఘాటు వాసన వస్తుంది, మామూలు ఘాటు కాదు. తాగేసి నీళ్ళు తీసుకుందాం.
ఆల్రెడీ గిలాస్.
ఇలా బాగా సన్నం దంచాలి, మంచిగా బాగా గ్రైండర్ పెట్టుకున్నా పర్వాలేదు, సన్నం దంచి రసం తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మీరు ఇట్లే తయారు చేసుకోండి. సరిపోతుంది.
ఇలానే పూర్తిగా వడగట్టుకోవాలి. సన్న గుడ్డతోటి మంచి గుడ్డ ఫ్రెష్ ఉండాలి.
ఇది ఇట్లా పట్టుకోవాలా? ఇట్లా నీళ్ళు వెళ్ళేటట్టు పిండుకోవాలి మంచి సన్నగా.
సరిపోద్ది సరిపోద్ది బాబు. అది గ్లాసు తీసుకో బాబు. గ్లాసు ఉన్నాయా? గాజు గ్లాసు ఉంటే తీసుకో. గాజు గ్లాసు తీసుకో. తీసేయి తీసేయి, ఆ పొట్టు చూసేయి, ఆ పొట్టు చూసేయి.
రంగు పట్టదే జల్దీ.
ఇంకా కడి చక్కెర వేసుకోవాలి.
కడ్డు చక్కెర, కడ్డు చక్కెర నవ్వద్దు, ఏదైనా సరే కడ్డు చక్కెర బాబు. ఇదంతా కడ్డు చక్కెర వేసుకోవాలి. అంటే మన చక్కెర వేయద్దు. మన చక్కెర బొక్కల కూడా ఏది ఉంటుంది. కడ్డు చక్కెర మాత్రం వాడాలి. సన్నంగా వేసుకోవాలి పొడి. దీంట్లో వేసేయి.
దీంట్లో వేసి ఏం చేసి కొద్దిగా అంత కరిగిస్తే మా సాయిలో పోసి కరిగించినట్టుగా
ఇంకా తోటి బాగుంది.
ఏ దంచు దంచు కొంచెం
కరుగుద్దిగా.
ఇది గిట్ట గిట్ట రాకు
కరగదు దంచు.
కరుగుద్దమ్మా.
కరగ.
అది మన సన్నపు.
సరిపోద్ది.
చాలా అండి.
ఇవి కడి చక్కెర ఎంత నిండా.
పౌడర్ చేసుకోవాలి. ఇది అది నీళ్ళు ఉన్నాయి కాబట్టి పచ్చిగా ఇది పౌడర్ చేసుకొని డబ్బులు చూసుకోవాలి. ఇట్లా మనము గ్రైండర్ పట్టుకొని చిక్కటి రసం తీసుకున్నాక అది ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని కొంచెం స్పూన్ బట్టి కలుపుకుంటే అయిపోద్ది. కాకపోతే మనం ఇది పచ్చిగా ఉంది కనుక నీటి ద్వారానే కలిపేసినాం. ఇది చక్కెర మొత్తం కరిగిపోతుంది. చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడు మనకు ఆయుర్వేదిక్ మందు అయిపోయింది. ఇది ఏం మందు అని అంటే కిడ్నీలలో టోన్స్ రాళ్ళు ఉన్నా కరిగిపోతాయి, ఒంటెలో పడిపోతాయి, పలిగిపోతాయి. ఇట్లా రోజు తాగుతూ ఉండాలి, ఒక గిలాస రసం తాగుతూ ఉండాలి. అర్థమైంది కదా? ఒంటరి సరిగా రాకపోయినా, ఒంటెలో రక్తం వస్తున్నా, ఒంటెలు మంట పడుతున్నా, రకరకాల ఏదైనా ఉండాలి యూరిన్కి సంబంధించి, కిడ్నీకి సంబంధించి ఏ రోగం ఉన్నా వచ్చి అనవసరంగా దవాఖానలకు పోయి రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ పని చేసుకోవాలి మీరు, అంతే కదా? చూస్తారు కదా.
సూప్.
ఇది ఆయుర్వేదిక మందు. ఇది మనకు ఎన్ని రూపాయలు పెట్టినా దొరకదు ఆయుర్వేదిక మందు. ఇది ఎవరు తాగుతారో తాగండి. నేను కొంచెం తాగా చూపిస్తా.
మనసు కొంచెం వాళ్ళకి గ్లాస్ తాగాలి, ఒక గ్లాస్ రోజు పొద్దున పొద్దున రోజు 2 సార్లు 2 గ్లాసులు తాగాలి.
తాగు తాగు ఒక.
ఎంత మంచి కూడా చూడాలి, కొంచెం కొంచెం తాగుతుంది. మీరు పోసి మనసు కొంచెం పోసి అమ్మ కూడా పోసి బాబు తాగాలి, టెస్ట్ చేయడు కదా.
కట్ చేయమంటావా?
అమ్మ నువ్వు తాగు, తాగు కొద్దిగా.
అమ్మ కోసం
మంచిదే మందు. అత్తమ్మ తాగునాడు.
మంచి కొంచెం తాగుంది, ఎట్లా చూడండి. రోజు 2 గ్లాసులు తాగుంది. మీకు యూరిన్ సమస్య లేకపోయినా తాగుంది,
గంటకు ఆకలి అవుతుంది.
ఏముందా? ఇగో తాగు.
అంత మంచిగా అరుగుద్ది, అంత
ఈ అమ్మాయి
గంటకు ఆకలి అవుతుంది.
మంచిగా అరుగుద్ది. గ్యాస్ ట్రబుల్ పోద్ది, మలబద్ధకం పోద్ది, దానివల్ల
ఆకలి కూడా మంచిగా అవుతుంది.
మంచిగా లేదా?
ఈ పోని రోగం ఉండదు. ఇక ఒక్క తినేదే కాదు,
మంచిగా ఉందా?
మొత్తం ఫుల్ కొట్టు.
చాలా అద్భుతంగా ఉంటుంది.
చక్కెర ఎక్కువ
మంచిగా తాగాలి.
చక్కెర కాకపోతే కారం ఉంటుంది కాబట్టి అది
ఆకలి కూడా జల్ది అవుతుంది.
నేను చెప్పినాక చెప్పు.
తాగి నువ్వు తాగు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమంతా మంచి విషయాలు తెలుసుకున్నాం. ఏంటి mullangi దుంపతోటి ఎన్ని రకాల వ్యాధులు తగ్గుతాయో మనకి ఇప్పుడు అర్థమైంది.
ఎట్లుందమ్మా?
ఇప్పుడు మనకు ఎప్పుడైతే దొరుకుతుందో సీజన్లో దాన్ని వదిలిపెట్టదు అనమాట. అర్థమైంది కదా? కొంచెం వర్కౌట్. ఇది ఎన్ని రకాల వ్యాధులు తగ్గిస్తుంది అంటే అసలు మనం ఊహించలేము, అంత మనకు బెనిఫిట్స్ ఉన్నాయి. మనం అన్నం అరగకపోయినా పెట్టి పెట్టినట్టున్నది మొత్తం భస్మం అయిపోద్ది, మోషన్స్ ఫ్రీ అవుతాయి, యూరిన్ ఫ్రీ అవుతుంది, కిడ్నీ రాళ్ళు కథ మొత్తం కరిగిపోతాయి. చూసింది కదా, మనకి ఇప్పుడు ముల్లంగితోటి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ పోతాయో మనకు అర్థమైపోయింది. అనవసరంగా దవాఖాన పాలు కావద్దు. ఏ కొంచెం మనకు డౌట్ వచ్చినా తోటలోకి పోవాల్సిందే, ఎక్కడ మార్కెట్ దొరికితే కొనుక్కొచ్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ గడ్డలు అనమాట. అర్థమైందిగా చూస్తారు కదా, mullangi అనమాట. ఇది క్యారెట్ వేరు, మళ్ళీ ఎర్రగా ఉంటాయి అవి. ఇది mullangi దుంపలు మాత్రమే. రోజు 2 సార్లు 2 గ్లాసుల నిండా తాగితే మనకు ఎంత లాభం అంత లాభం, హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, మీరు రోజు ఇలాగనే చేసుకొని తాగి మీ పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. చూస్తున్నారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.